హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదా, ఫ్రాక్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే ఈ వీడియోలో ఓన్లీ నేను బోటమ్ పార్ట్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. బాటమ్ పార్ట్ స్టైల్ వైజ్గా చూసుకుంటే అప్ అండ్ డౌన్ ఫ్రాక్ అనమాట. ఇది అప్ అండ్ డౌన్ ఫ్రాక్కి కింద ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేస్తాయి. చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీ అందరికీ అర్థమవుతుంది. సో ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర వేస్ట్ శారీస్ ఏమైనా ఉన్నా సరే మీరు ఒకసారి వాటి మీద ట్రై చేయండి. చూడ్డానికి కష్టంగా ఉందిలే మాకెందుకులే అని వదిలేకుండా ఒకసారి మీరు వేస్ట్ శారీస్ మీద ట్రై చేస్తే తర్వాత మంచి ఫ్యాబ్రిక్ మీద ట్రై చేసుకోవచ్చు. అండ్ బాడీ పార్ట్ స్టిచ్చింగ్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు బాడీ పార్ట్ స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ దగ్గర నుంచి. ఇక్కడ నుంచి మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. Let's get into video.
Hello అండి, నమస్తే, welcome back to my channel. So ఈరోజు వీడియోలో నేను పైన ఒక రిఫరెన్స్ని యాడ్ చేస్తున్నాను చూడండి. ఆ రిఫరెన్స్లో బాటమ్ పార్ట్ వైజ్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే బాడీ పార్ట్ ఏదైతే ఉందో అది సేమ్ ప్యాటర్న్లో నేను ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేశాను అనమాట. మీకు ఎవరికైనా బాడీ పార్ట్ వైజ్గా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు ఆ మోడల్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఓన్లీ బాటమ్ పార్ట్ ఆ అప్ అండ్ డౌన్ ఎలా కట్ చేసుకోవాలి, అలానే వాటికి ఫ్రిల్స్ని ఎలా అటాచ్ చేయాలి, ఒక సింగిల్ శారీతో ఆ డ్రెస్ మొత్తాన్ని కూడాను మనం ఇప్పుడు కస్టమైజేషన్ చేస్తున్నాము. సో నేను యూజ్ చేస్తున్న శారీ వచ్చేసి ఇది కొంచెం సిల్క్ మిక్స్ జార్జెట్ మిక్స్ అయి వచ్చిందనమాట. ఈ శారీ మనకి కొరియర్లో వచ్చింది. దీనిని ఆ మోడల్లో కస్టమైజేషన్ చేస్తున్నాము. అండ్ మెజర్మెంట్స్ వైజ్గా చూసుకుంటే సేమ్ నా మెజర్మెంట్సే, వాళ్ళు పంపించిన మెజర్మెంట్స్ అన్నీ కూడాను సేమ్ నాలానే ఉన్నాయి. బట్ హైట్ మాత్రం 5.4 ఉన్నారు, నేను 5.3, వాళ్ళు 5.4 ఉన్నారు. సో ఒక 1 ఇంచ్ దగ్గర ఎలాంటి డిఫరెన్స్ రాదనమాట. ఇంకా రిమైనింగ్ చెస్ట్ పార్ట్ కానీ ఆర్మ్ లూజ్ మొత్తం A to Z మొత్తం నా మెజర్మెంట్స్ ప్రకారమే ఉన్నాయి. సో ఇప్పుడు నేను మెజర్మెంట్స్ బట్టి కింద bottom part up and down ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ శారీ మీద చూపిస్తున్నాను. అలానే దీనికి లైనింగ్ని కూడా ఎలా కట్ చేయాలి అనేది కూడా చూపిస్తున్నాను. చాలామంది ఈ మోడల్ అంటే నేను ప్రీవియస్ వీడియోస్లో ఈ మోడల్ అనేది షేర్ చేశాను. అందులో ఎక్కువగా డౌట్ ఏంటంటే లైనింగ్ ఎలా కట్ చేశారు అని చెప్పేసి చాలామంది డౌట్గా అడుగుతున్నారు కదా. అందుకే ఈ వీడియోలో bottom part main fabric and lining fabric రెండింటిని కటింగ్ చేసి చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ కూడా చేస్తాను బాటమ్ పార్ట్ వైజ్గా మాత్రమే, బాడీ పార్ట్ మాత్రం చూపించట్లేదండి. ఎందుకంటే సేమ్ అదే మోడల్ నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను కాబట్టి ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, ఓకేనా. సో అయితే మనం యూజ్ చేస్తున్న శారీ ఇదనమాట. శారీకి పళ్ళు పార్ట్ అండ్ కట్ చెంగులో ఒక పార్ట్ వచ్చింది, ఆ రెండింటిని కూడాను స్కిప్ చేసేవాలి. ఏదైనా డ్రెస్ ఒకటి డిజైన్ చేసేటప్పుడు వేరే డిజైన్ కానీ వేరే కలర్ కానీ ఆ డ్రెస్లో యాడ్ అయితే డ్రెస్ లుక్ అంతా చేంజ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఈ ఉన్న శారీ మొత్తం కూడాను ఒకటే కలర్ ఒకటే ప్రింట్ ఉంది కదా, ఇదంతా కూడా మనం డ్రెస్ కిందకి స్టిచ్ చేసేసుకుందాము. ఇక్కడ బ్లౌజ్ పీస్ ఇట్లా కొంచెం వేరే డిజైన్ అండ్ వేరే కలర్ మిక్స్ అయ్యి వచ్చింది, దీనిని మనం కటింగ్ చేసేద్దాము. ఇది ఇంకా మనకి దేనికి యూజ్ అవ్వదు. సో ఫస్ట్ అయితే ఈ వేస్ట్ ఫ్యాబ్రిక్ అంటే ఈ బ్లౌజ్ పీస్ని కట్ చేసేస్తున్నాను అనమాట. మీకు కనుక బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తే మీరు ట్రై చేస్తే ఈ మోడల్ బ్లౌజ్ పీస్ రన్నింగ్ వచ్చేస్తే అదే ఉంచుకోండి. నాకు బ్లౌజ్ పీస్ ఇలా సపరేట్ వచ్చింది కాబట్టి నేను కటింగ్ చేసేసుకుంటున్నాను. బ్లౌజ్ పార్ట్ని ఇట్లా సపరేట్ చేసేసాం కదా. అయితే శారీలో ఒక 3 మీటర్స్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. శారీ 5 మీటర్స్, 5.5 మీటర్స్ ఉంది. 5.5 మీటర్స్లో బ్లౌజ్ పార్ట్ని సపరేట్ చేసిన తర్వాత నేను 3 మీటర్స్ క్లాత్ని సపరేట్ చేశాను అనమాట. 3 మీటర్స్ పోతే ఇంకా రిమైనింగ్ 2 మీటర్స్ ఉంటుంది. ఓకేనా? అయితే ఇప్పుడు అసలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది ఒకసారి నేను మీకు క్లారిటీగా చెప్తాను చూడండి. వీళ్ళు పంపించిన అంటే ఈ క్లాత్ ఇచ్చిన వాళ్ళు పంపించిన బాడీ మెజర్మెంట్స్ అన్ని పక్కన పెట్టేద్దాము. ఓన్లీ బాటమ్ పార్ట్ గురించి మనము క్లారిటీ చేసుకుందాం అనమాట. షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి back height 52, front height 40. Front మనకి నీస్కి కొంచెం పైకి వస్తుంది కదా, ఇట్లా కర్వ్ షేప్ తిరుగుతుంది, అందుకనే ఫ్రంట్ 40 ఇచ్చారు, బ్యాక్ 52. ఎక్కడ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి మార్క్ చేశారు. ఈ 2 మెయిన్ పాయింట్స్ అనేవి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అయితే ఇప్పుడు ఒకసారి చూడండి ఇది ఎలా మెజర్ చేయాలి అనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్ 52 ఉంది కదా, చూడండి నేను ఇక్కడ క్యాలిక్యులేటర్ వేస్తున్నాను. 52 minus body part length 14 inches. 14 inches అనేది మనం స్కిప్ చేసేద్దాం. 14 ఇంచెస్ స్కిప్ చేసేస్తే 38 ఇంచెస్ ఉంది. బాటమ్ పార్ట్ హైట్ 38 ఇంచెస్ ఉంది. ఈ 38లో అప్ అండ్ డౌన్ షేప్ కింద ఇంకొక కుచ్చు ఫ్యాబ్రిక్ వచ్చింది. కుచ్చుకు ఇట్లా కుచ్చులా వేశారు కదా, ఆ కుచ్చును కూడా మనం స్కిప్ చేసేవాలి. ఆ కుచ్చు ఒక 4 or 5 inches పెట్టుకుందాం అనుకున్నాం. అయితే ఈ 38లో నుంచి నేను ఒక 5 ఇంచెస్ స్కిప్ చేసేస్తున్నాను, 33 ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు మనం దీనిని 33 ఇంచెస్ పొడుగుతో కటింగ్ చేసుకోవాలి. ఖర్చులోకి పోతుంది కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం. 34 ఇంచెస్తో మనం దీనిని కటింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఎలా చెప్పానో? సో సమోసా ఫోల్డింగ్ తెలుసు కదా, అంబ్రెల్లా ఫ్రాక్స్కి కానీ అంబ్రెల్లా స్కర్ట్స్కి కానీ సమోసా ఫోల్డింగ్ వేస్తారు. సేమ్ అదే ఫోల్డింగ్ వేసేసుకోండి ఇలా. చూడండి, ఫస్ట్ ఫ్యాబ్రిక్ని మనం తీసుకున్న ఈ 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ని కూడాను ఫస్ట్ అయితే డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. దాని తర్వాత ఇలా సమోసా ఫోల్డింగ్ వేసుకుంటున్నాను చూడండి.
చూసారా, సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి లోపల కొంచెం క్లాత్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది, మనం చూసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా సమోసా ఫోల్డింగ్ వేసుకొని మొత్తం ఈక్వల్గా ఉందా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఫ్లోర్ మీద సెట్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇలా ఫ్లోర్ మీద సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ కార్నర్ పాయింట్ ఉంది కదా, ఈ కార్నర్ పాయింట్ దగ్గర నడుము వేస్ట్ అనేది మార్క్ చేసుకోవాలి. సో నడుము ఎంతైతే ఉందో దానిని డివైడెడ్ బై 4 చేసుకోండి. 4 ఎందుకు చేయాలి అని అంటే మనం ఇక్కడ ఫోల్డింగ్స్ కూడా 4 లేయర్స్ వేసాం కాబట్టి డివైడెడ్ బై 4 చేసుకోవాలి. 32 ఉందనుకోండి మీ నడుము, 32 ఉంటే డివైడెడ్ బై 4 చేసుకోండి. ఒకవేళ 35 ఉందనుకోండి, 35 ఉంటే డివైడెడ్ బై 4 చేసుకోండి. నాకు ఇక్కడ 32 ఉంది, 32ని డివైడెడ్ బై 4 చేస్తే 8 ఇంచెస్ వచ్చింది. సో ఈ 8 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, బాటమ్ పార్ట్ లెంత్ ఖర్చుతో కలిపి 34 ఇంచెస్ అనుకున్నాం కదా. సో ఇక్కడ నుంచి 34 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ పెట్టుకుందాం. 34 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ పెట్టుకున్నాం కదా. సో ఇదే మెజర్మెంట్ ప్రకారం ఈ అంబ్రిల్లా షేప్ మొత్తం పెట్టుకోవాలి. కాకపోతే టేప్ని మాత్రం ఈ కార్నర్ పాయింట్ దగ్గర పెట్టి ఈ మార్కింగ్ దగ్గరికి ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి. ఇక్కడికి నాకు 45 ఇంచెస్ వచ్చింది. ఇదే 45 ఇంచెస్ టేప్ని ఈ కార్నర్ పాయింట్ దగ్గర పెట్టుకొని సర్కిల్ షేప్ మొత్తం మార్క్ చేసుకోవాలి. సో నేను మార్క్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ టేప్ని ఇక్కడే ఎందుకు పెట్టాలి అని అంటే కింద వచ్చే షేప్ మొత్తం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అప్ అండ్ డౌన్స్ ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను 45 ఇక్కడ కార్నర్ పాయింట్ దగ్గర టేప్ పెట్టి 45 డ్రా చేశాను కదా. మీకు ఇక్కడ మార్కింగ్ లైన్స్ క్లియర్గా కనిపించకపోవచ్చు. సో మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అనేది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ లైన్ ప్రకారం కటింగ్ చేసేసుకోవాలి. అలానే ఇక్కడ మాత్రం ఈ 8 ఇంచెస్ దగ్గర కట్ చేయకూడదు, పైన ఒక 7.5 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని పైన కట్ చేసుకుందాము. ఓకేనా? మనం కుట్టేటప్పుడు మాత్రం ఈ 8 ఇంచెస్కి చూసుకొని కటింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే 7.5 are 7 inches పైకి కట్ చేసుకుందాం. మేము కొంచెం 6 ఇంచెస్ పైకి కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఫస్ట్ అయితే ఇది కట్ చేసేసుకుందాము.
సో మనం ఇట్లా కటింగ్ చేసుకున్నాం కదా, కటింగ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఓపెన్ అవుతుంది. అయితే ఒకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఒకటి వచ్చేసి బ్యాక్ పార్ట్. మనం 3 మీటర్స్నే ఇక్కడ యూజ్ చేసాము కాబట్టి గెర అనేది ఎక్కువగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ అనుకోండి. ఇందులో ఒక పార్ట్ మనం తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి మనం షేప్ ఇలా పెట్టాలి కదా, ఆ షేప్ని కట్ చేయడానికి ఈ రెండిట్లో ఏ పార్ట్ తీసుకున్నా ప్రాబ్లం లేదు. ఏదైనా ఒక పార్ట్ని తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇట్లా ఈ అదే ఈ అంబ్రిల్లా షేప్కి సెంటర్లో ఇక్కడ ఫోల్డింగ్లో ఒక లైన్ ఉంది కదా, ఒకవైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనుకోవాలి, ఒకవైపు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనుకోవాలి. ఒకవైపు ఉన్న ఈ ఫోల్డింగ్ అంతా మనము వదిలేసేసుకుందాము. ఇటువైపు ఒక ఫోల్డింగ్ ఉంటుంది కదా, చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుందా? ఈ ఇక్కడ గీతలా కనిపిస్తుంది కదా, ఇది సెంటర్లో పార్ట్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ అనుకుందాము, ఇది ఫ్రంట్ సైడ్ అనుకుందాము. ఇప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ ఉన్న పార్ట్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుందాం. ఎక్కడ వరకు అంటే అక్కడ మీకు గీత ఎండింగ్ కనిపిస్తుంది కదా, ఈ ఫోల్డింగ్ లైన్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ లైన్ గీత ఎండింగ్ వరకు ఒక ఫోల్డింగ్ వేసుకుందాము. పైన ఫస్ట్ ఇట్లా, అదే విధంగా కింద కూడా సెట్ చేసుకుందాం ఇలా. చూడండి, ఒకవైపు నేను ఫోల్డింగ్ వేసేసుకున్నాను, చూసారా? ఈక్వల్గా వేసుకోవాలి. ఫోల్డింగ్ వేసిన తర్వాత కూడా మీకు ఫోల్డింగ్ వేసిన తర్వాత కూడా కింద అప్ అండ్ డౌన్స్ రాకూడదు. చూసారా, నేను ఫోల్డింగ్ వేసిన తర్వాత కూడా కింద పార్ట్ పైన పార్ట్ రెండు ఈక్వల్గా ఉన్నాయి, ఎక్కడా కూడాను ఒక 1 ఇంచ్ కూడా ఎక్స్ట్రా రాలేదు. కటింగ్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటేనే ఇట్లాంటి ఎడ్జెస్లో మనకి అప్ అండ్ డౌన్స్ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు front part, front bottom part height వచ్చేసి అప్ అండ్ డౌన్ కాబట్టి నేను 30 ఇంచెస్ అనుకుంటున్నాను. ఈ 30 ఇంచెస్లో ఫ్రిల్స్ ఒక 5 ఇంచెస్ మైనస్ చేసేస్తున్నాను. ఫ్రిల్స్ అటాచ్ చేస్తాం కదా, అప్పుడు 25 ఇంచెస్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. 25 ఇంచెస్కి ఫ్రిల్స్ని అటాచ్ చేస్తాం కదా, ఒక 1 ఇంచ్ అనేది ఖర్చులోకి పోతుంది. 26 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకుందాం. చూడండి, కొంచెం జూమ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఎలా ఫోల్డింగ్ చేశాను అర్థమైంది కదా. ఈ లేయర్ మొత్తం సగానికి ఫోల్డింగ్ వేసుకున్నాను. చూసారా, కింద కూడా మనకి చక్కగా నీట్గా వచ్చేసింది. పైన కూడా ఎటువంటి అప్ అండ్ డౌన్స్ లేకుండా నీట్గా వచ్చింది. సెంటర్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. అయితే హైట్ 30 ఇంచెస్ అనుకున్నాము, అందులో -5 ఇంచెస్ తీసేస్తే 25 ఇంచెస్ ఖర్చులోకి పోతుంది కాబట్టి 26 ఇంచెస్ దగ్గర మనం ఒక మార్కింగ్ పాయింట్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 26 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ పెడుతున్నా నేను.
సో ఇక్కడ నుంచి అక్కడ మనం ఫోల్డింగ్ క్లాత్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. క్రాస్ అంటే స్ట్రైట్ లైన్ కాదు, కర్వ్ షేప్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఎలా డ్రా చేస్తున్నాను. ఇలా ఇక్కడ వరకు వచ్చేంత వరకు డ్రా చేసుకొని ఇక్కడ క్లాత్ అనేది ఇలా కలిపేసేసేవాలి. అర్థమవుతుందా? సో చూసారు కదా, ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని ప్రకారం కటింగ్ చేసేసుకుందాం. సో చూసారా, కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఫ్రాక్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రాక్ని ఓపెన్ చేసి చూపిస్తే ఇలా వస్తుంది అనమాట. మీకు ఒకసారి పట్టుకొని చూపిస్తాను చూడండి. ఇక్కడ ఓపెన్ చేసి చూపించాను, చూస్తున్నారా? ఫ్రంట్ షేప్ వచ్చిందా పైకి, క్లాత్ అనేది పైకి లెగిసింది కదా, బ్యాక్ సైడ్ కిందకు వచ్చింది. అంటే మనం తక్కువ క్లాత్తో వెస్ట్రన్ స్టైల్ మోడల్ అనేది డిజైన్ చేసుకున్నాం. ఓన్లీ 3 మీటర్స్ క్లాత్తోనే నేను కట్ చేశాను. సో ఇలానే మనం 5 మీటర్స్ ఎక్కువ గేరా ఉన్న క్లాత్తో కూడా కట్ చేసుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది అనమాట. ఇదేంటంటే వెస్ట్రన్ స్టైల్కి ఎక్కువ గేరాస్ ఉండవు, జస్ట్ చూడడానికి స్టైలిష్గా ఉంటాయి. ఓకేనా? చూసారా, అప్ అండ్ డౌన్ మంచిగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనికి మనం చుట్టూ ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ లాంగ్ నేను చూపిస్తాను. సో ఇట్లా వస్తుంది అనమాట. దీనికి మనం ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అర్థమైంది కదా. దీని ప్రకారమే same as it is lining పార్ట్ని కూడా అదే విధంగా సమోసా ఫోల్డింగ్ వేసి కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసి, ఇప్పుడు ఇది ఎలా సపరేట్ చేసి కట్ చేశానో ఫ్రంట్ పార్ట్ని కూడా అలానే కట్ చేయాలి. ఓకేనా? సో ఇక్కడ వరకు ఓకే కదా. ఇప్పుడు దీని కింద ఏవైతే ఫ్రిల్స్ని అటాచ్ చేస్తున్నామో ఆ ఫ్రిల్స్ని కూడా ఒక 5 ఇంచెస్ వెడల్పుతో స్ట్రైట్గా పీస్ అనేది కట్ చేసేసుకుందాం. బాటమ్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత బాటమ్ పార్ట్ కిందకి మనం ఫ్రిల్స్ని అటాచ్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. వెడల్పు నేను ఇక్కడ 6 ఇంచెస్ కట్ చేశాను. 6 ఇంచెస్ ఎందుకు అని అంటే ఖర్చులోకి పోగా మనకి 5 ఇంచెసే వస్తుంది. అప్పుడు ఎగ్జాక్ట్గా మనం ఎంతైతే హైట్ అనుకున్నామో అంత హైట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. 6 ఇంచెస్ కట్ చేసుకున్నాము. ఇట్లా మనం 4 మీటర్స్ అంటే ఇది 2 మీటర్స్ ఫ్యాబ్రిక్, పొడుగు 2 మీటర్స్ అనమాట. ఇట్లాంటివి నేను ఒక 3 కట్ చేసుకున్నాను అనమాట. అప్పుడు టోటల్గా 6 మీటర్స్. ఈ 6 మీటర్స్ క్లాత్ని ఒకదాని తర్వాత ఒక్కొక్కటి జాయిన్ చేసుకొని సపరేట్గా ఫ్రిల్ అనేది పెట్టిన తర్వాత దీనికి అటాచ్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది, వాచ్ చేయండి.
ఇలా మనం కటింగ్ చేసుకున్న ఈ క్లాత్స్ని రెండింటిని కూడాను ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టి బారుగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అలానే ఇట్లాగా క్లాత్ని ఓపెన్ చేసేసుకొని ఇక్కడ మనకి ఇట్లా పీచులా ఉంది కదా, ఈ పోములు బయటికి రాకుండా ఈ క్లాత్ని ఇట్లా లోపలికి డబల్ ఫోల్డింగ్ వేసి ఇంకో కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. అలానే ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని కూడాను చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. అది ఎలా అనేది ఇక్కడ మీరు ఒకసారి చూడండి. ఫ్రిల్స్ మనం పెట్టినా సరే పైకి లెగవకుండా రెడీమేడ్ స్టైల్లో ఫ్రిల్ ఎలా పెట్టాలి అనేది నేను ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ మీద చూపిస్తున్నాను. జనరల్గా అన్ని ఫ్రాక్స్కి పెట్టే ఫ్రిల్స్ వేరు, ఇప్పుడు నేను పెట్టే ఫ్రిల్స్ వేరు అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. డిఫరెంట్గా ఏమంటే డిఫరెంట్గా అంటే డిఫరెంట్గా కాదు, కానీ రెడీమేడ్ లుక్ అనేది వస్తుందన్నమాట. సో ఫ్రిల్స్ని పెట్టేటప్పుడు ఇక్కడ నేను అడ్జస్ట్మెంట్స్ చేంజ్ చేసుకుంటానన్నమాట. కుట్టు కొంచెం దూరంగా పడేటట్టు, అంటే వెంటనే త్వరగా ఫాస్ట్గా కుట్టడం అవుతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను, కుట్టు కొంచెం దూరం పడేటట్టు. అండ్ స్టార్టింగ్లో కొంచెం రఫ్ లాగాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం ఈ క్లాత్ ఎంతైతే ఉందో ఆ క్లాత్ మొత్తాన్ని కూడాను ఫ్రిల్ పెట్టుకోవాలి. ఫ్రిల్ ఎలా పెడుతున్నాను అనేది ఒకసారి చూడండి. మనం ఈ 2 ఫింగర్స్ని యూజ్ చేసుకోవాలన్నమాట. చూపుడు వేలు ఉంది కదా, ఈ 2 ఫింగర్స్ని యూజ్ చేసుకొని జస్ట్ ఇలా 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 అనేస్తే సరిపోతుందన్నమాట. క్లాత్ని ఇలా లోపల వరకు మనం ఏమీ పుష్ చేయని అవసరం లేదు, జస్ట్ పైనే ఇట్లా అనేసి ఎక్సలేటర్ ఇచ్చేస్తే కుట్టు అనేది ఆటోమేటిక్గా పడుతుంది. చూసారా, ఒకటి వచ్చేసి ఒక హ్యాండ్ ఇక్కడ పెట్టాను, ఒక హ్యాండ్ ఇక్కడ పెట్టాను. జస్ట్ క్లాత్ని ఇట్లా పైకి పుష్ చేస్తే చాలన్నమాట. అలా పుష్ చేసి ఎక్సలేటర్ ఇస్తే మనకి కుట్టు అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది. సో ఇలాంటి ఫ్రిల్స్ ఏంటంటే మనం ఎక్కువగా రెడీమేడ్ స్టైల్లో చూసుకుంటాము. సో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఎక్కువగా అంటే ఫ్యాబ్రిక్ సరిపోకుండా ఉండడం అనేది లేకుండా ఫ్యాబ్రిక్ మొత్తం కుచ్చుకు సరిపోతుంది అనమాట.
సో చూసారు కదా, మొత్తం ఒక్కటేలా వస్తుంది. ఒక కుచ్చు ఎక్కువ ఒక కుచ్చు తక్కువ అలా ఏమీ రాదు. ఇదే ప్రాసెస్లో ఇలా పెట్టుకుంటా వెళ్ళిపోవటమే, చాలా సింపుల్ అన్నమాట. చక్కగా రెడీమేడ్ లుక్ వస్తుంది. ఈ కుచ్చు అనేది పైకి కూడా లెగవటం అలాంటిది ఏమీ లేకుండా ఫ్లోయిగా ఉంటుందన్నమాట ఇట్లా స్టిచ్ చేసుకుంటే. సో ఇలా మన దగ్గర ఉండే ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడాను ఇదే విధంగా అంబ్రిల్లాకి సరిపడా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. సో ఇలా మొత్తం మన దగ్గర ఉండే క్లాత్ మొత్తానికి కూడాను ఫ్రిల్స్ని పెట్టేసుకున్నాం కదా. ఇట్లా పెట్టుకున్న తర్వాత బాటమ్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. బాటమ్ పార్ట్ని ఇట్లా మనం రైట్ సైడ్ అనేది టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మీకు క్రాస్లో కనిపిస్తుంది అనమాట. ఇది front part. So front back అని ఏం లేదు. అయితే బాటమ్ పార్ట్ని రైట్ సైడ్ ఇలా వేసుకొని ఇది ఏదైతే ఉందో దీనిని రాంగ్ సైడ్ వేసుకోవాలన్నమాట. మనం ఫ్రిల్స్ పెట్టిన ఈ క్లాత్ని ఇట్లా రాంగ్ సైడ్ వేసుకొని ఈ క్లాత్ పైన ఈ ఫ్రిల్స్ని ఇట్లా పెట్టి అటాచ్ చేసేసుకోవడమే. సో చాలా అంటే చాలా సింపుల్ అనమాట. ఇట్లా అటాచ్ చేసేసుకుంటే బాటమ్ పార్ట్ కంప్లీట్ అయినట్లే. చూడండి, ఇట్లా మనం చక్కగా ఇలా అటాచ్ చేసేసుకోవడమే. సో మీరు ఇది అటాచ్ చేసేటప్పుడు బాటమ్ పార్ట్ ఫ్రిల్స్ ఈ బాటమ్ పార్ట్కి సరిపోతుందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ముక్కను జాయింట్ చేసుకొని ఇదే విధంగా ఫ్రిల్స్ని పెట్టుకొని అటాచ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇట్లా కుట్టుకున్న తర్వాత మళ్ళీ దీనిపైనే ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. దీనిపైన ఇంకో కుట్టు వేసేసి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. సో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీని ప్రకారమే మనం లైనింగ్ని కూడా అటాచ్ చేసుకోవాలని చెప్పాను కదా. లైనింగ్కి ఏంటంటే ఫ్రిల్స్ అనేవి రావు. ఫ్రిల్స్ ఎంత పొడుగైతే ఉందో అంత పొడుగు మనం లైనింగ్ని కూడా సేమ్ అదే విధంగా అప్ అండ్ డౌన్ కట్ చేసుకొని ఈ వేస్ట్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవటమే. ఓకేనా?
సో డ్రెస్ ఫైనల్ లుక్ అయితే ఇట్లా టర్న్అవుట్ అయ్యింది. చాలా అంటే చాలా సింపుల్గా మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. కుట్టడం కూడా చాలా ఈజీ. మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే ఎలాంటి మోడల్ అయినా డిజైన్ చేసేసుకోవచ్చు. పెద్ద కష్టమేమి కాదు. కాకపోతే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇట్లాంటి మోడల్స్ అన్నీ కూడాను కష్టంతో కూడుకున్నవి కాదు, టైం టేకింగ్ ప్రాసెస్. స్టార్టింగ్లో ఉండే వాళ్ళకి 1-2 డేస్ టైం పట్టచ్చు. సో మేమేంటంటే ఒక 1 అవర్ 1.5 అవర్లో అనేది ఫినిష్ చేసేస్తామన్నమాట. డ్రెస్ లుక్ ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అండ్ ఈ బాడీ పార్ట్ని కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో స్టిచ్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, ఒకసారి క్లిక్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.